నేడు ముస్లిం సోదరుల పవిత్ర పండుగే రంజాన్. ఈ రంజాన్ పండుగను పురస్కరించుకొని వరంగల్, హనుమకొండ మసీదులలో మంత్రి కొండా సురేఖతో పాటు అటు పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ సిరిసిల్ల రాజయ్యతో పాటు కడియం కావ్య పాల్గొన్నారు.
రంజాన్ పండగ సందర్భంగా ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేసి, మరి ఈ రోజుతో ఉపవాస దీక్షలు విరమించుకొని పండుగ జరుపుకుంటున్న శుభ సందర్భంలో మైనార్టీ సోదరులందరికీ కూడా మీకు, మీ కుటుంబాలకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
मुसलमान भाइयों बहनों, ఈద్ ముబారక్. నెల రోజులు పవిత్ర రంజాన్ మాసంలో ఎంతో నిష్టగా కుటుంబ సభ్యులతో సహా కఠోర దీక్ష తీసుకున్నటువంటి మీ అందరికీ మరోసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మీ అందరి వలన నేను ఈ రోజు ఇక్కడ ఈ రోజు ఎమ్మెల్యేగా మీ ముందుకు రాగలిగాను.